ఇక మొదలెడదామా?
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా లైట్గా నెగటివ్ షేడ్స్ ఉన్న నటుడు శివాజీ దాదాపు రెండు దశాబ్దాల పాటు సినిమాలు చేసిన ఆయన కొంతకాలం నుంచి సిల్వర్ స్క్రీన్కు దూరమయ్యారు. అయితే ఈ మధ్య బిగ్ బాస్తో మళ్లీ వెలుగులోకి వచ్చిన ఆయన రీసెంట్గా నైంటీస్ మిడిల్ క్లాస్తో మంచి హిట్ను అందుకున్నారు. దీంతో శివాజీ క్రేజ్ మళ్లీ పెరిగింది. వరుస ఆఫర్లు ఆయనకి క్యూ కడుతున్నాయి. ఈ విషయాన్ని శివాజీ కూడా స్వయంగా చెప్పారు. సిల్వర్ స్క్రీన్ పై త్వరలోనే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. అయితే ఆయన ఒప్పుకున్న పాత్రల్లో విలన్ రోల్ కూడా ఉందని చెప్పారు. కాకపోతే ఏ సినిమాలో అన్నది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన దర్శకుడు బోయపాటి చిత్రంలో విలన్ పాత్ర చేయబోతున్నారని తెలిసింది. బోయపాటి తన తర్వాతి చిత్రాన్ని nandamuri balakrishnaతో చేయబోతున్నారని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. దీంతో బాలయ్య బోయపాటి సినిమాలో శివాజీ ప్రతినాయకుడి పాత్రలో కనిపిస్తారని టాక్ గట్టిగా వినిపిస్తుంది. పైగా బోయపాటికి పాత హీరోలను విలన్లుగా మార్చడం అలవాటే. ఇప్పటికే జగపతి బాబు, శ్రీకాంత్ను అలా చూపించారు. అయితే జగపతి బాబుకు విలన్ గా మంచి పేరు వచ్చింది. ఆయన కెరీర్ కు మంచి టర్నింగ్ పాయింట్ గా మారింది. కానీ శ్రీకాంత్ విషయంలో అలా జరగలేదు. ఇప్పుడు శివాజీ గురించి జరుగుతున్న ప్రచారం నిజమైతే శివాజీని కూడా విలన్ గా చూడొచ్చు. మరి శివాజీ కెరీర్ కు రీ ఎంట్రీ ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో. ఇకపోతే బాలయ్య బోయపాటి కాంబోలో ఇప్పటికే వచ్చిన సింహ, లెజెండ్, అఖండ మూడు సినిమాలు బాక్స్ ఆఫీస్ ముందు బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచాయి. నాలుగోసారి వీరి కాంబినేషన్ రిపీట్ అవుతుండటంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి.